నమస్కారం, Rudra News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా Husnabad పట్టణంలో Husnabad విశాల పరపతి సహకార సంఘంలో అంతర్జాతీయ సహకార వారోత్సవాలను పురస్కరించుకొని సహకార జెండాను ఫ్యాక్స్ చైర్మన్ బొలిశెట్టి శివయ్య ఆవిష్కరించారు. ప్రతి గ్రామంలో గ్రామ పంచాయతీ, పాఠశాల, బ్యాంకు ఉండాలని ఆకాంక్షించిన మాజీ ప్రధాని చాచా నెహ్రూ కన్న కలలు నేడు సహకార సంఘాల ద్వారా సాకారం అవుతున్నాయని హర్షం వ్యక్తం చేశారు. ఈ నెల పద్నాలుగవ తేదీ నుండి ఇరవైవ తేదీ వరకు సహకార సంఘ వారోత్సవాలు జరుగుతాయని తెలిపారు. పాలక వర్గాలు, సభ్యుల సహకారంతో సహకార సంఘాలు రానున్న రోజుల్లో మరింత బలోపేతం చెందాలని ఆకాంక్షించారు. అదేవిధంగా నేడు బాలల దినోత్సవం అనగా పసిడి పాపల చాచాజీ జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విశాల పరపతి సహకార సంఘ వైస్ చైర్మన్, డైరెక్టర్లు, బ్యాంక్ సిబ్బంది, బ్యాంకు ఖాతాదారులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
జయం జయం సదా జయం, సంఘశక్తికి జయం జయం, సహకారానికి సదా జయం. జయం జయం సదా జయం జయం జయం. నిరుపేదలను నిర్భాగ్యులను ఆదుకున్న సహకారవాదులకు జయం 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 సదా జయం. బలహీనులను బడుగు వారిని ఒక్కటి చేసిన ఉద్యమానికి జయం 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 సదా జయం. దోపిడి నుండి దీన జనులను కాపాడిన సహకార వ్యవస్థకు జయం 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 సదా జయం. అన్నదాతలకు వృత్తి కులాలకు సాయపడ్డ సహకార పరపతికి జయం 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 సదా జయం. మహిళామణులను ముందుకు నడిపిన పొదుపు సంఘముల ప్రోత్సాహానికి జయం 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 సదా జయం. సభ్యులందరి విద్యా శిక్షణ సమాచారం అందించిన వారికి జయం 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 సదా జయం. జయం జయం సదా జయం, సంఘ శక్తికి జయం జయం, సహకారానికి సదా జయం. జయం జయం సదా జయం జయం జయం. జయం జయం సదా జయం, సంఘ శక్తికి జయం జయం, సహకారానికి సదా జయం. జయం జయం సదా జయం జయం జయం.
నవంబర్ పద్నాలుగు అంతర్జాతీయ సహకార వారోత్సవాల సందర్భంగా సహకార జెండా ఆవిష్కరణ చేయబడింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన చాచా నెహ్రూ కలలుగన్న భారతదేశంలో గ్రామ పంచాయతీ గ్రామానికి ఒకటి, ఒక పాఠశాల, ప్రతి గ్రామంలో ఒక బ్యాంకు ఏర్పాటు చేయాలనే వారి కలలను ఈరోజు సహకార సంఘాల ద్వారా కలలు సాకారం అవుతున్నాయి. ఇంకా కూడా సహకార సంఘాలు అభివృద్ధి కావాలంటే సంఘ సభ్యులు, తన సంఘ పాలకవర్గము అందరూ సహకారాన్ని అందించినప్పుడే సంఘాలు బలోపేతం అవుతాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు.